Welcome to my channel. Physics యాంత్రిక శాస్త్రం గురించి తెలుసుకుందాం. ఫిజిక్స్ యాంత్రిక శాస్త్రం చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. Please subscribe, like and share my channel. Groups కానీ మీకు ఇతర పోటీ పరీక్షలు ఏదైనా కూడా మీకు ఎంతో ఉపయోగపడే ఛానల్ ఇది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ యాంత్రిక శాస్త్రం. ముందుగా పని గురించి తెలుసుకుందాం. పని నిశ్చల స్థితిలో ఉన్న వస్తువుపై కొంత బలాన్ని ప్రయోగించినప్పుడు అది కదలవచ్చు లేదా నిశ్చల స్థితిలోనే ఉండవచ్చు. ఒకవేళ వస్తువు కదిలితే అక్కడ కొంత పని జరిగిందని, కదలకపోతే పని జరగలేదని చెప్పవచ్చు. ఉదాహరణ, కొంత బలంతో గోడను నెట్టినప్పుడు అది కదలదు, అంటే అక్కడ పని జరగనట్లు. ఒక వస్తువుపై పనిచేసే బలం ఆ వస్తువును బల దిశలో కదిలించినట్లయితే పని జరిగిందని అర్థం. పని డబ్ల్యూ, డబ్ల్యూ అంటే వర్క్ అన్నమాట. పని డబ్ల్యూ ఈక్వల్స్ టు బలం ఎఫ్, ఎఫ్ అంటే ఫోర్స్ ఇంటూ స్థానభ్రంశం ఎస్. కొంత కోణంలో టీటా బలాన్ని ప్రయోగించినట్లయితే, కొంత కోణంతో కొంత కోణంతో టీటా బలాన్ని ప్రయోగించినట్లయితే పని W equals to F F S cos theta, F S cos theta. ఉదాహరణ, లాన్ రోలర్ను లాన్ రోలర్ను కొంత కోణంలో లాగడం లేదా తోయడం వల్ల దానిపై పని జరుగుతుంది. ప్రెషర్ కుక్కర్ ఉపయోగిస్తున్నప్పుడు నీటి ఆవిరి వల్ల ఏర్పడిన పీడనం పాత్రపై ఉన్న బరువును పైకి నెడుతుంది. పని ఒక అదిశ రాశి. పనికి సిజిఎస్ పద్ధతిలో ప్రమాణం ఎర్గ్, ఎస్ఐ పద్ధతిలో ప్రమాణం జౌల్. ఒక joule equals to one joule equals to ten to the power of seven erg, ten to the power of seven erg.
సామర్థ్యం గురించి తెలుసుకుందాం. సామర్థ్యం సామర్థ్యం ఒక అదిశ రాశి. ఎయిర్ కూలర్లో వాడే చిన్న నీటి పంపు ఎయిర్ కూలర్లో వాడే చిన్న నీటి పంపు ఒక నిమిషంలో తోడే నీటిని పొలంలో వాడే నీటి పంపు అదే సమయంలో తోడే నీటితో పోల్చినప్పుడు రెండో పంపు ఎక్కువ సామర్థ్యం కలిగి ఉంటుంది. కాబట్టి పని జరిగే రేటును సామర్థ్యం అని నిర్వచించవచ్చు. సామర్థ్యం ఈక్వల్స్ టు జరిగిన పని బై కాలం. జరిగిన పని బై కాలం. సామర్థ్యం ఈక్వల్స్ టు జరిగిన పని బై కాలం. ఒక వస్తువుపై ఎఫ్ అనే బలం ప్రయోగించినప్పుడు దానిలో వి అనే సమవేగం వి అనే సమవేగం కలిగితే సామర్థ్యం equals to F into V. సామర్థ్యానికి ఎస్ఐ ప్రమాణం what, capital W. సామర్థ్యానికి ఎస్ఐ ప్రమాణం వాట్. ఇతర ప్రమాణాలు కిలోవాట్ కే డబ్ల్యూ, అశ్వ సామర్థ్యం హెచ్పి హార్స్ పవర్ అంటాం లేదా హార్స్ పవర్. అశ్వ సామర్థ్యం హెచ్పి లేదా horse power. One kilowatt equals to thousand watt. One kilowatt equals to thousand watt. One H P equals to seven forty six watt. One H P equals to seven forty six watt. సామర్థ్యానికి ఎస్ఐ ప్రమాణం what, W. ఇతర ప్రమాణాలు కిలోవాట్, కేడబ్ల్యూ, అశ్వ సామర్థ్యం హెచ్పి లేదా horse power. One kilowatt equals to thousand watt. One kilowatt equals to thousand watt. One H P equals to seven forty six watt. One H P equals to seven forty six watts, seven hundred and forty six watt. శక్తి గురించి తెలుసుకుందాం. శక్తి ఒక పనిని చేసేందుకు అవసరమయ్యే సామర్థ్యాన్ని శక్తి అంటారు. ఒక పనిని చేసేందుకు అవసరమయ్యే సామర్థ్యాన్ని శక్తి అంటారు. ఉదాహరణ, ప్రెషర్ కుక్కర్లో వేడి వల్ల నీటి ఆవిరి పీడనం పెరిగి మూతకు ఉన్న బరువును పైకి ఎత్తగలదు. దీని ఆధారంగా ఉష్ణం ఒక శక్తి రూపం అని గమనించవచ్చు.
కొన్ని లోహాల ఉపరితలాలపై కొన్ని లోహాల ఉపరితలాలపై కాంతి పతనమైనప్పుడు వాటి పరమాణువుల నుంచి ఎలక్ట్రాన్లను కదిలేలా చేస్తుంది. కాబట్టి కాంతి శక్తి రూపం. వాహకాల ద్వారా ప్రవహించే విద్యుత్ అనేది యంత్రాలను కదిలించగలదు. ఇది కూడా ఒక శక్తి రూపం. పదార్థ పరమాణువులు అణువుల్లో ఉండే శక్తి రసాయన చర్యల్లో కొంతమేర పనిచేస్తుంది. కాబట్టి దీన్ని రసాయన శక్తి అంటారు. అణుధార్మిక చర్యలు జరిగేటప్పుడు విడుదలయ్యే శక్తి అణుశక్తి. ఒక లోహపు బొమ్మ కారు దగ్గర అయస్కాంతం పెడితే ఒక లోహపు బొమ్మ కారు దగ్గర అయస్కాంతం పెడితే అది ఆ కారును కదిలిస్తుంది. దీన్ని అయస్కాంత శక్తి అంటారు. ధ్వని వల్ల యానకంలోని అణువులను కదిలేలా చేయవచ్చు. కాబట్టి ధ్వని కూడా ఒక శక్తి రూపమే. శక్తికి సిజిఎస్ పద్ధతిలో ఎర్గు, ఎస్ఐ పద్ధతిలో జౌల్ ప్రమాణాలు. శక్తికి సిజిఎస్ పద్ధతిలో ఎర్గు, ఎస్ఐ పద్ధతిలో జౌల్ ప్రమాణాలు. ఇతర ప్రమాణాలు watt hour, kilowatt hour, electron volt, calorie. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది, అభ్యర్థులు గమనించగలరు. యాంత్రిక శక్తి వస్తువులను వాటి స్థితి లేదా చలనం వల్ల కలిగే శక్తిని యాంత్రిక శక్తి అంటారు. దీన్ని తిరిగి స్థితిశక్తి, గతిశక్తి అని రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. యాంత్రిక శక్తి వస్తువులకు వాటి స్థితి లేదా చలనం వల్ల కలిగే శక్తిని యాంత్రిక శక్తి అంటారు. దీన్ని తిరిగి స్థితిశక్తి, గతిశక్తి అని రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. స్థితిశక్తి స్థితి శక్తి ఒక వస్తువుకు దాని స్థానం వల్ల కలిగే శక్తిని స్థితిశక్తి అంటారు. ఎం ద్రవ్యరాశి ఎం ద్రవ్యరాశి ఎం ద్రవ్యరాశి ఉన్న వస్తువు హెచ్ ఎత్తులో ఉన్నట్లయితే ఆ ప్రదేశంలో గురుత్వ త్వరణం జి అనుకుంటే స్థితిశక్తి ఈక్వల్స్ టు ఎంజిహెచ్. స్థితిశక్తి equals to M G H, small letters, small M G H అన్నమాట. ఒక ప్రదేశంలో గురుత్వ త్వరణం స్థిరంగా ఉంటుంది కాబట్టి స్థితిశక్తి వస్తువుల ద్రవ్యరాశి వాటి ఎత్తుపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణ, ఎత్తులో నిల్వ చేసిన నీటికి స్థితిశక్తి ఉంటుంది. ఆనకట్టల ద్వారా నిల్వ చేసిన నీటిని ఎత్తు నుంచి కిందికి పడే సమయంలో కింద ఉన్న టర్బైన్ రెక్కలను తిప్పి జల విద్యుత్తును ఉత్పత్తి చేస్తారు. చుట్టిన స్ప్రింగ్ స్థితిశక్తిని కలిగి ఉండి బొమ్మలో కదలికలకు కారణమవుతుంది. కొంత ఎత్తు నుంచి కింద పడే రాయి చిన్నదే అయినప్పటికీ ఎక్కువ గాయం చేస్తుంది.
ఆ రాయికి స్థితిశక్తి ఉండడమే ఇందుకు కారణం. విల్లులో ఎక్కుపెట్టిన బాణం స్థితిశక్తిని కలిగి ఉంటుంది. గతిశక్తి గతిశక్తి గురించి తెలుసుకుందాం. ఒక వస్తువుకు దాని చలనం వల్ల ఒక వస్తువుకు దాని చలనం వల్ల కలిగే శక్తిని గతిశక్తి అంటారు. ఎం ద్రవ్యరాశి ఉన్న వస్తువు ఎం ఎం ద్రవ్యరాశి ఉన్న వస్తువు వి వేగంతో కదులుతున్నట్లయితే దాని గతిశక్తి equals to one by two M V square one by two M V square. ఉదాహరణ, బుల్లెట్ చిన్నదే అయినప్పటికీ తుపాకీ నుంచి బయటకు వచ్చినప్పుడు దానికి ఉన్న అధిక గతిశక్తి వల్ల ఎదుటి వ్యక్తి ప్రాణాలు తీయగలదు. మరొకటి, ఆగి ఉన్న వాహనం వల్ల వ్యక్తికి ఎలాంటి అపాయం ఉండదు, కానీ అది వేగంగా కదులుతున్నప్పుడు దానికి ఉన్న గతిశక్తి వల్ల ప్రాణాపాయం కలగవచ్చు. మరొకటి, విల్లు నుంచి బయటకు వచ్చిన బాణం గతిశక్తి వల్ల ఎదురుగా ఉన్న వస్తువుకు గుచ్చుకుంటుంది. ట్యాంకులో నుంచి కిందకు ప్రవహిస్తున్న నీటికి గతిశక్తి ఉంటుంది. కొంత ఎత్తులో ఎగురుతున్న విమానం లేదా పక్షికి స్థితిశక్తి, గతిశక్తి రెండు రూపాల్లోనూ శక్తి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది, అభ్యర్థులు గమనించగలరు. శక్తి నిత్యత్వ నియమం శక్తి నిత్యత్వ నియమం ప్రకృతిని అర్థం చేసుకునే ప్రయత్నంలో ప్రతిపాదించిన ప్రాథమిక నియమాల్లో శక్తి నిత్యత్వ నియమం ఒకటి. ఈ నియమం ప్రకారం శక్తిని సృష్టించలేము, నాశనం చేయలేము, కానీ ఒక రూపం నుంచి మరొక రూపంలోకి మార్చవచ్చు. కొంత ఎత్తు నుంచి కిందకి పడుతున్న వస్తువు విషయంలో శక్తి నిత్యత్వ నియమాన్ని అర్థం చేసుకోవచ్చు. కిందకి పడటం మొదలు కాకముందు కిందకి పడటం మొదలు కాకముందు అది స్థితిశక్తి రూపంలో ఉంటుంది. వేగం సున్నా కాబట్టి గతిశక్తి కూడా సున్నా అవుతుంది. నేలను తాకిన తర్వాత ఎత్తు సున్నా కాబట్టి స్థితిశక్తి కూడా సున్నా అవుతుంది. కానీ నేలను తాకే క్షణంలో కొంత వేగం ఉంటుంది కాబట్టి అప్పుడు దానికి గతిశక్తి ఉంటుంది. ఏ బిందువు వద్దనైనా స్థితిశక్తి గతిశక్తుల మొత్తం ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఏ బిందువు వద్దనైనా స్థితిశక్తి గతిశక్తుల మొత్తం ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఈ విధంగా శక్తి ఒక రూపం నుంచి మరో రూపంలోకి మారడాన్ని గమనించవచ్చు. డోలన చలనంలో ఉన్న లఘులోలకం డోలన చలనంలో ఉన్న లఘులోలకం విషయంలోనూ శక్తి రూపం మారుతుంది. శక్తి రూపాంతరం ఉదాహరణలు శక్తి రూపాంతరం ఉదాహరణలు.
రెండు చేతులను ఒకదానిపై ఒకటి రుద్దినప్పుడు ఘర్షణ కారణంగా యాంత్రిక శక్తి ఉష్ణశక్తిగా మారుతుంది. రెండు చేతులను ఒకదానిపై ఒకటి రుద్దినప్పుడు ఘర్షణ కారణంగా యాంత్రిక శక్తి ఉష్ణశక్తిగా మారుతుంది. వాహనానికి బ్రేకులు వేసినప్పుడు అవి చక్రాన్ని తాకే ప్రాంతంలో యాంత్రిక శక్తి ఉష్ణశక్తిగా మారుతుంది. మిక్సీ ఆన్ చేసినప్పుడు విద్యుత్ శక్తి యాంత్రిక శక్తిగా మారి బ్లేడును తిప్పుతుంది. మరొకటి, ఆవిరి యంత్రంలో ఉష్ణశక్తి యాంత్రిక శక్తిగా మారి ఇంజిన్ పనిచేస్తుంది. మరొక ఉదాహరణ, విద్యుత్ హీటరు లేదా గీజర్ లేదా ఓవెన్లో విద్యుత్ శక్తి ఉష్ణశక్తిగా మారుతుంది. మరొక ఉదాహరణ, విద్యుత్ జనరేటర్లో యాంత్రిక శక్తి విద్యుత్ శక్తిగా మారుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇవి. ఈ యొక్క ఉదాహరణలు, అలాగే వీటి యొక్క అర్థాలు, తర్వాత వీటి యొక్క ప్రమాణాలు బాగా ఇంపార్టెంట్ కాబట్టి అభ్యర్థులు గమనించగలరు.